హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో గత 2 నెలల నుండి సూరారం, దండేపల్లి, కోతుల నడుమ, వల్బాపూర్ గ్రామాలకు చెందిన ఎస్ఆర్ఎస్పి కెనాల్ని ఆనుకుని ఉన్న రైతుల పొలాల వద్ద నుండి మోటార్లు ఎత్తుకు వెళ్లిన 8 మంది దుండగులను ఎల్కతుర్తి సర్కిల్ పోలీస్ మరియు సిఎస్ఎస్ పర్యవేక్షణలో వారి వద్ద నుండి 2,70,000 విలువ గల 9 మోటార్లను పట్టుకోవడం జరిగింది. వారు ఎల్కతుర్తి, వల్లభాపూర్, సూరారం, కోతుల నడుమ గ్రామస్తులుగా గుర్తించారు. వారు తాగుడుకు బానిసలై జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడినట్లు పోలీసులు తెలియజేశారు. 8 మందిని అరెస్టు చేసి రిమాండ్కి తరలిస్తున్నట్టు సిఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ రాజ్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Elkathurthy circle inspector CI Praveen Kumar, SI Raj Kumar, CCSI Abbaiah, SIM Raju, head constable Samba Shivaiah, constable E Narasimhulu, constable Bakkaiah, Somesh Nayak, Krishnamohan, Veeraswamy తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మండలాల్లోని వివిధ గ్రామాల్లో 25 నుండి 50 సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
గత కొన్ని రోజులుగా ఎల్కతుర్తి మండల గ్రామాలైన సూరారం, వల్బాపూర్, వీరనారాయణపూర్ ఈ గ్రామాల గుండా వెళ్తున్నటువంటి ఎస్ఆర్ఎస్పి కాకతీయ కెనాల్లో రైతులు వేసుకున్నటువంటి కరెంటు మోటార్లని దొంగతనంగా ఒక గ్యాంగ్ ఏర్పడి దొంగతనంగా వీటిని తీసుకుని వెళ్ళి అమ్ముకొని జల్సాలకు పాల్పడుతున్న గ్యాంగ్ని ఎల్కతుర్తి పోలీస్ వారు, సిసిఎస్ పోలీస్ వారు జాయింట్గా సంయుక్తంగా కలిసి వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి 2,70,000 విలువ చేసేటువంటి 9 కరెంటు మోటార్లను రికవరీ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. అలాగే మండలంలో అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు, అన్ని విలేజ్లలో, అన్ని గ్రామాలలో సీసీ కెమెరాలు అన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. మండలం మొత్తం కూడా ఎటువంటి దొంగతనాలు అవి జరగకుండా కూడా నిరంతరంగా పెట్రోలింగ్, బీట్లు పెట్రోలింగ్ కూడా అన్నీ నిర్వహించబడుతున్నాయి. ఓకే.